ఓం నమ శివాయ. శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇది ప్రాచీన దేవాలయం అండి. ఈరోజు మహాశివరాత్రి మహోత్సవం. ఈరోజు స్వామివారికి అత్యత్యైన ప్రీతికరమైన మహాశివరాత్రి. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు అభిషేకం కూడా ప్రారంభం అవ్వడం కూడా జరిగినది. మనకు ప్రధాన దేవాలయంలో అభిషేకం చేసిన తర్వాతకి ప్రథమ అభిషేకము అలంకరణ చేసి అభిషేకాలు కూడా నిలిపివేయడం జరిగినది. ఇట్లా బయటలో ఉన్నట్టు ఉపాలయము దగ్గర ఆత్మలింగం దగ్గర అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగడం కూడా జరుగుతుంది. అయితే మనకు విశేషం ఏంటంటే ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఇది మనకు ప్రధాన గర్భాలయంలో సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు కూడా ఆ స్వామివారి పైన నీడ కనబడడం కూడా జరుగుతుంటుంది. అది మనకు మనకు ఉదయం ప్రతిరోజు కూడా ఆ స్తంభం ఆకారంలో నీడ కనబడుతుంటుంది. అది ఏ స్తంభం నీడ అన్నది అంతుచిక్కని రహస్యం. ఇది ఒక దేవరహస్యం మనం. ఎందుకంటే విదేశాల నుంచి పరిశోధనలు శాస్త్రవేత్తలు అందరూ కూడా వచ్చారు, కానీ అప్పటి కూడా అంతుచిక్కని ఒక దేహ దేవరహస్యం అండి. దాదాపు ఒక వెయ్యి వెయ్యి యాభై సంవత్సరాలండి, పదకొండవ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు పరిపాలించారు. ఎందుకంటే ఎదురుగా సూర్యభగవానుడు, తూర్పు గర్భగుడి సూర్యభగవానుడు, సూర్యభగవానుడి ధర్మపత్ని ఛాయాదేవి శనీశ్వర తల్లి అమ్మవారు. అది స్తంభం, అందరూ స్తంభం నీడ స్తంభం నీడ అంటారు, కానీ స్తంభం నీడ కాదు, మనకు సూర్యభగవాను ధర్మపత్ని ఛాయాదేవి అండి, శనీశ్వర తల్లి అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. ఈరోజు మహాశివరాత్రిగా మనకు సాయంత్రం వచ్చేసి మనకు ఈరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా ప్రారంభం అవడం జరిగినది. మనకు సాయంత్రం వచ్చేసి తొమ్మిది గంటలకు రాత్రి శివపార్వతి కళ్యాణ మహోత్సవం ఉంటుందండి. అనంతరము ఆ తలంబ్రాలు లింగోద్భవ టైంలో కూడా అభిషేకం కార్యక్రమం యథావిధిగా కొనసాగుతాయండి. మనకు సాయంత్రం వచ్చేసి ఆ ఇరవై ఏడో తారీఖు నాడు ఉదయము అగ్నిగుండాలు మహోత్సవం, సాయంత్రము శివ శివపార్వతి కళ్యాణము, మన కోనేటిలో తెప్పోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం కూడా జరుగుతున్నది. మనకు భక్తులకు ఎటువంటి అవసరం కలగకుండా మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మూడు లైన్ల ద్వారా ఆ దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అభిషేకం వచ్చేసి మనకు ఫస్ట్ లైన్ అండి నాలుగు వందల ఒక రూపాయి, ఉచిత దర్శనము, విష్ణు దర్శనం నూట ఒక రూపాయి పెట్టి ఈ అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగుతాయండి. ఓం నమః.
శివరాత్రి దినం. Thank you. చాలా సంతోషంగా ఉంది. అరేంజ్మెంట్ చాలా బాగా ఉంది. దర్శనం మంచిగా అయింది. శివుడు ఇవాళ శివపార్వతి మ్యారేజ్ డే. ఇవాళ పవిత్రమైన మహాశివరాత్రి, శివపార్వతి కళ్యాణం దినం దివ దినము అన్నీ మంచిగా జరుగుతుంది. ఇవాళ మేము ప్రార్థన ఎవ్రీ ఇయర్ మేము వస్తాము. ఇవాళ మంచిగా దర్శనం అయింది, చాలా సంతోషంగా ఉంది.
ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరము వస్తాం మేము. చాలా పవిత్రమైన దివసం ఇవాళ. దర్శనం చేసుకుంటే చాలా మంచిది, శుభం కలుగుతుంది. పిల్లలకి మనకి అందరికీ బాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఇది ప్రాచీన దేవాలయం అండి. ఈరోజు మహాశివరాత్రి మహోత్సవం. ఈరోజు స్వామివారికి అత్యత్యైన ప్రీతికరమైన మహాశివరాత్రి. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు అభిషేకం కూడా ప్రారంభం అవ్వడం కూడా జరిగినది. మనకు ప్రధాన దేవాలయంలో అభిషేకం చేసిన తర్వాతకి ప్రథమ అభిషేకము అలంకరణ చేసి అభిషేకాలు కూడా నిలిపివేయడం జరిగినది. ఇట్లా బయటలో ఉన్నట్టు ఉపాలయము దగ్గర ఆత్మలింగం దగ్గర అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగడం కూడా జరుగుతుంది. అయితే మనకు విశేషం ఏంటంటే ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఇది మనకు ప్రధాన గర్భాలయంలో సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు కూడా ఆ స్వామివారి పైన నీడ కనబడడం కూడా జరుగుతుంటుంది. అది మనకు మనకు ఉదయం ప్రతిరోజు కూడా ఆ స్తంభం ఆకారంలో నీడ కనబడుతుంటుంది. అది ఏ స్తంభం నీడ అన్నది అంతుచిక్కని రహస్యం. ఇది ఒక దేవరహస్యం అన్నం. ఎందుకంటే విదేశాల నుంచి పరిశోధనలు శాస్త్రవేత్తలు అందరూ కూడా వచ్చారు, కానీ అప్పటికి కూడా అంతుచిక్కని ఒక దేహ దేవరహస్యం అండి. దాదాపు ఒక వెయ్యి వెయ్యి యాభై సంవత్సరాలండి, పదకొండవ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు పరిపాలించారు. ఎందుకంటే ఎదురుగా సూర్యభగవానుడు, తూర్పు గర్భగుడి సూర్యభగవానుడు, సూర్యభగవానుడి ధర్మపత్ని ఛాయాదేవి శనీశ్వర తల్లి అమ్మవారు. అది స్తంభం, అందరూ స్తంభం నీడ స్తంభం నీడ అంటారు, కానీ స్తంభం నీడ కాదు, మనకు సూర్యభగవాను ధర్మపత్ని ఛాయాదేవి అండి, శనీశ్వర తల్లి అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. ఈరోజు మహాశివరాత్రిగా మనకు సాయంత్రం వచ్చేసి మనకు ఈరోజు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా ప్రారంభం అవడం జరిగినది. మనకు సాయంత్రం వచ్చేసి తొమ్మిది గంటలకు రాత్రి శివపార్వతి కళ్యాణ మహోత్సవం ఉంటుందండి. అనంతరము ఆ తలంబ్రాలు లింగోద్భవ టైంలో కూడా అభిషేకం కార్యక్రమం యథావిధిగా కొనసాగుతాయండి. మనకు సాయంత్రం వచ్చేసి ఆ ఇరవై ఏడో తారీఖు నాడు ఉదయము అగ్నిగుండాలు మహోత్సవం, సాయంత్రము శివ శివపార్వతి కళ్యాణము, మన కోనేటిలో తెప్పోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం కూడా జరుగుతున్నది. మనకు భక్తులకు ఎటువంటి అవసరం కలగకుండా మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మూడు లైన్ల ద్వారా ఆ దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అభిషేకం వచ్చేసి మనకు ఫస్ట్ లైన్ అండి నాలుగు వందల ఒక రూపాయి, ఉచిత దర్శనము విష్ణు దర్శనం నూట ఒక రూపాయి పెట్టి ఈ అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగుతాయండి. ఓం నమ ఓం నమ శివాయ. శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఇది ప్రాచీన దేవాలయం అండి. ఈరోజు మహాశివరాత్రి మహోత్సవం. ఈరోజు స్వామివారికి అత్యత్యైన ప్రీతికరమైన మహాశివరాత్రి. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు అభిషేకం కూడా ప్రారంభం అవ్వడం కూడా జరిగినది. మనకు ప్రధాన దేవాలయంలో అభిషేకం చేసిన తర్వాతకి ప్రథమ అభిషేకము అలంకరణ చేసి అభిషేకాలు కూడా నిలిపివేయడం జరిగినది. ఇట్లా బయటలో ఉన్నట్టు ఉపాలయము దగ్గర ఆత్మలింగం దగ్గర అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగడం కూడా జరుగుతుంది.
అయితే మనకు విశేషం ఏంటంటే ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఇది మనకు ప్రధాన గర్భాలయంలో సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు కూడా ఆ స్వామివారి పైన నీడ కనబడడం కూడా జరుగుతుంటుంది. అది మనకు మనకు ఉదయం ప్రతిరోజు కూడా ఆ స్తంభం ఆకారంలో నీడ కనబడుతుంటుంది. అది ఏ స్తంభం నీడ అన్నది అంతుచిక్కని రహస్యం, ఇది ఒక దేవరహస్యం మనం. ఎందుకంటే విదేశాల నుంచి పరిశోధనలు శాస్త్రవేత్తలు అందరూ కూడా వచ్చారు, కానీ అప్పటికి కూడా అంతుచిక్కని ఒక దేహ దేవరహస్యం అండి. దాదాపు ఒక వెయ్యి వెయ్యి యాభై సంవత్సరాలండి, పదకొండవ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు పరిపాలించారు. ఎందుకంటే ఎదురుగా సూర్యభగవానుడు, తూర్పు గర్భగుడి సూర్యభగవానుడు, సూర్యభగవానుడి ధర్మపత్ని ఛాయాదేవి శనీశ్వర తల్లి అమ్మవారు. అది స్తంభం, అందరూ స్తంభం నీడ స్తంభం నీడ అంటారు, కానీ స్తంభం నీడ కాదు, మనకు సూర్యభగవాను ధర్మపత్ని ఛాయాదేవి అండి, శనీశ్వర తల్లి. అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. ఈరోజు మహాశివరాత్రిగా మనకు సాయంత్రం వచ్చేసి మనకు ఈరోజు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం కూడా ప్రారంభం అవడం జరిగినది. మనకు సాయంత్రం వచ్చేసి తొమ్మిది గంటలకు రాత్రి శివపార్వతి కళ్యాణ మహోత్సవం ఉంటుందండి. అనంతరము ఆ తలంబ్రాలు లింగోద్భవ టైంలో కూడా అభిషేకం కార్యక్రమం యథావిధిగా కొనసాగుతాయండి. మనకు సాయంత్రం వచ్చేసి ఆ ఇరవై ఏడో తారీఖు నాడు ఉదయము అగ్నిగుండాలు మహోత్సవం, సాయంత్రము శివ శివపార్వతి కళ్యాణము, మన కోనేటిలో తెప్పోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం కూడా జరుగుతున్నది. మనకు భక్తులకు ఎటువంటి అవసరం కలగకుండా మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మూడు లైన్ల ద్వారా ఆ దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అభిషేకం వచ్చేసి మనకు ఫస్ట్ లైన్ అండి నాలుగు వందల ఒక రూపాయి, ఉచిత దర్శనము, విష్ణు దర్శనం నూట ఒక రూపాయి పెట్టి ఈ అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగుతాయండి. ఓం నమః.